ఆడదానిలో అమ్మతనం చూసే గొప్ప సంస్కృతి ఉన్న నేల భారతదేశం. ఈ దేశంలో అమ్మతనానికి బదులు అంగాంగ ప్రదర్శన లేకపోతే అంగాలను చూసే స్థితి నుంచి అమ్మో ముక్కుమ్మడి దాడి నుంచి పసిపిల్లని ఎలా కాపాడుకోవాలనే స్థితికి ఎందుకు మారిపోయింది?
అది జనరేషన్లో వచ్చిన మార్పులు. ఇప్పుడు మేము మొన్న కొన్నిసార్లు ఇబ్బందికరంగా ఉంది మాకు కూడా. ఇప్పుడు మాకు కూడా మా కుటుంబాలలో కూడా పిల్లల గురించి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది జనరేషన్లో వచ్చిన మార్పు. లేకుంటే వాళ్ళు మాత్రం బాగున్నారు.
అవును,
అంటే మేము చూస్తున్నాం కదండి. ఇప్పుడు మొన్న ఏదో ఒక స్కూల్ పక్కనకి వెళ్ళాను, హిందువులంతా అసలు వాళ్ళు ఇండియన్స్ లాగానే లేరు. అదే ముస్లిమ్స్ పిల్లలు వచ్చారు పాపం, ఆడపిల్లలు మంచిగా హిజాబ్ పద్ధతిగా ఒక పక్కన. అంటే మరి ఏంటో మరి
అది స్కూల్స్ తీసుకొచ్చిన సంస్కృతి రాకేష్ రెడ్డి గారు. నేను కూడా చాలాసార్లు అడిగా, బొట్టు పెట్టుకోవద్దు, చెవులకు దిద్దులు పెట్టొద్దు, పూలు పెట్టుకొని రావద్దు, గాజులు వేసుకొని రావద్దు. క్వశ్చన్ చేశాను ఎందుకండి అని. ఎందుకు అని అంటే గాజులు వేసుకొని వస్తుంటే రాస్తే శబ్దం అవుతుందట, చెవులో పెట్టుకుంటే వివిధ రకాలు పెట్టుకొని రావడం వల్ల దాని గురించి జరుగుతుందట, బొట్టు పెట్టుకోవడం వల్ల ఇబ్బందులు వస్తాయట. అంటే చదువుకు మనము ఒక వేషధారణకు సంబంధం ఏంటి?
వేషధారణకు
ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం క్రియేట్ చేస్తున్న ఈ వేషధారణ హిజాబ్ లో ఎందుకు ప్రాబ్లం క్రియేట్ చేయట్లేదు?
నేను ఒకటి, దీనికి ఎంతసేపు మనం ముస్లిమ్స్ని అనటం తప్పు. వాళ్ళు పర్ఫెక్ట్ ఉన్నారంటే వాళ్ళ పెంపకం, వాళ్ళ ప్రార్థనలు, వాళ్ళ జీవన విధానం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నారు, 100% పర్ఫెక్ట్గా ఉన్నారు. మనం ఒక స్కూల్ ఏందండి, మనం కరెక్ట్ ఉండాలి ముందు. మనమే బొట్టు పెట్టకపోతే, మనమే కాదు లేకపోతే, మనమే మల్లెపూలు, మనమే జడేయకపోతే, మనమే వేషధారణ మారుస్తుంది, మనమే చినిగిపోయినా అనుకుంటే పంపితే ఇక్కడ అమెరికా స్టైల్ అనుకుంటా ఒకటి, లండన్ స్టైల్ అనుకుంటే కొన్ని 90% తప్పు మనదే నవత. మనం స్కూల్ని బ్లేమ్ చేయడం, మనం ఇంట్లోనే మార్పు రావాలి.
ఇంట్లోనే మార్పు రావాలంటారు.
ఓకే, మరీ అప్పట్లో ఉన్నట్టు మన అమ్మమ్మలు ఉండమన్నట్టు ఉండమనట్లేదు, కానీ ఇప్పుడు మీలాగా ఉండొచ్చు, తప్పేం లేదు. చుడిదారు వైద్యంలో ఉండొచ్చు, బాగుండొచ్చు. ఓకే, వేషధారణ గురించి మాట్లాడితే మళ్ళీ అదేదో పనికిరాని కథలు మాట్లాడతారు. మనం ఏమంటున్నామంటే గౌరవంగా ఉందామంటున్నాం. దాని అర్థం ఏంటంటే ఇక వ్యక్తిగత కొందరు ఏమంటారంటే మా వ్యక్తిగతాలు మా ఇష్టం. మేమేమంటున్నాం, వ్యక్తిగత మీరెవరు కాదు, మీరు మా కూతుర్లు, మా చెల్లెళ్ళు. మరి అన్నీ మాకు చెప్పేటప్పుడు మరి వాళ్ళకి ఎందుకు చెప్పరు? అంటే వేరే దేశాలలో ఎందుకు ఇట్లా మాట్లాడరు? అంటే ఇవన్నీ కారణాలు ఉంటే తప్ప మనం ఏమనకూడదండి ఇది. ఎందుకంటే నాకు మన ప్రసాద్ ఏదో కొత్తగా అతను ఫాస్టర్ అయ్యిండు.
<laughs>
అతను నేను ఒక మాట అంటే కరెక్ట్ అనిపించింది. అతను మనం భారతదేశంలోనే మతం మార్చగలుగుతాం, ఎక్కడ మార్చలేమన్నాడు.
అవును, ఇస్లాం దేశంలో మార్చేస్తే ప్రాణాలు పోతాయి.
నేను ఒక పానాలు పోతాయి అంటే అంతే. మనం కూడా మనం ఎట్లా కొద్దిగా కావాలా హిందువులు. ఇప్పుడు ముస్లిమ్స్ని మనం కామెడీ చేస్తారు ఎవరైనా?
అవును,
వాళ్ళ దివ్య ఖురాన్ గురించి కావచ్చు, వాళ్ళ మసీదుల గురించి కావచ్చు, ఎవరు కామెడీ చేయలేరు. భయం, మనం కూడా భయం క్రియేట్ చేయాలి, తప్పేముంది? ఇప్పుడు ఎవరైతే మనకే చెప్తారో అన్ని దేశంలో ఉన్న సూత్రాలన్నీ, వాళ్ళు కూడా కొంచెం భయం క్రియేట్ చేస్తే వాళ్ళు కూడా మాట్లాడరు. ఇక.
భయం.
భయం
భయం చూపించాలి, భయం గుర్తు చేయాలి అంటే అసలు హిందువుల కంటే చూపించగలరు. ఎందుకంటే ఇప్పటికీ ఛత్రపతి శివాజీ మహారాజుని కానీ, ఝాన్సీ లక్ష్మీబాయిని కానీ ఇలా కొంతమంది పేర్లు చెప్పగానే భయపడిపోతారు. నిజంగా భయాన్ని చూపించాలంటే మనకంటే చూపించే వాళ్ళు లేరు. కానీ ఎందుకు చూపించలేకపోతున్నాం అనే ప్రశ్నకు కూడా సమాధానం లేదు.
చూపిస్తాం, చాలా చూపిస్తున్నాం చాలా చోట్ల. భవిష్యత్తులో తెలంగాణలో కూడా చూపిస్తాం, రాసి పెట్టుకోండి. యూపీలో ఎట్లా చూపిస్తున్నాం? భయం, అవమానించాలంటే భయం, అత్యాచారాలు చేయాలంటే భయం, అవినీతి చేయాలంటే భయం, భయం. ఏముంది అసలు? ఏదో రకంగా ఉన్నారు మీరు. మరి చరిత్ర నుండి చూస్తున్నారు, యోగి ఆదిత్యనాథ్ 24 కోట్ల జనాభాని సెట్ రైట్. మీ బతుకులు మీరు బతకండి, ఏం లేవు మరి. రౌడీజం లేదు, గుండాయిజం లేదు, రోడ్ల మీద మర్డర్స్ లేవు యూపీలో, ఆడపిల్లల మీద అత్యాచారాలు అదే రోజు పనిష్మెంట్.
చాలా మంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.